దూషించడం అనేది సమంజసం కాదు. ఇక్కడ నేను వచ్చి ఆల్మోస్ట్ 11 నెలలు అయిపోతుంది. ఇక్కడ కలెక్టర్, గౌరవ కలెక్టర్ గారు మహిళలకు కానివ్వండి, దళిత ఆఫీసర్స్ కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఇక్కడ ఉన్న వాళ్ళు 65% వాళ్ళే ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ ఒక డిగ్నిటీతో ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ప్రభుత్వ సర్వీస్లో జాయిన్ అయినప్పటి నుండే మనకు బదిలీలు అనేవి అది it's a common fact. 3 years తర్వాత 3 ఇయర్స్ తర్వాత బదిలీ అవ్వడమే. అదేవిధంగా ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్గా వారు రూల్స్కి లోబడి అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్ మీద ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు. ఇది మనందరి ఆఫీసర్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ ఇది తెలిసిందే. కానీ ఇక్కడ ఎవరు కూడా, ఏ ఎంప్లాయీ కూడా మాకు బాధ కలిగిస్తున్నారు, మాకు ఇబ్బంది కలిగిస్తున్నారని ఎవరు కూడా వచ్చి కంప్లైంట్లు ఇవ్వడం కానీ యూనియన్లో చెప్పుకోవడం కానీ జరగలేదు. ఏదైతే పత్రికల్లో కానివ్వండి, మీడియా ప్రింట్ కానివ్వండి, యూట్యూబ్ ఛానల్లో అయితే అసత్య ప్రచారాలు చేస్తున్నారో దానికి ఆ అసత్య ప్రచారాలను మనము అందరము ఏకీభవించి ఖండిస్తున్నామండి. Thank you for giving this opportunity.